హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పేది ఏంటంటే చాలామంది వెహికల్ నడుపుతున్నారు. వెహికల్ నడిపేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తలు పాటించాలి. ఫస్ట్ మనము ఐస్ అనేది కరెక్ట్ ఉన్నా లేదా, ఇంకొకటి మన బాడీ మన మైండ్ సెట్ కరెక్ట్ ఉందా లేదా అని ఏదో తొందరపడి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల కోసం మన ప్రాణాలు పోగొడితే మళ్ళీ ప్రాణం అనేది రాదు. కావున ప్రతి ఒక్కరు వెహికల్ నడిచేటప్పుడు ఆల్కహాల్ తాగద్దు. చాలామంది గుట్కాలు, సిగరెట్లు, లేకపోతే సైడ్లో చూసుకుంటే నడుపుడు, లేకపోతే ట్రాఫిక్లో చాలామంది ఇబ్బంది పెట్టుడు. ఇలా కాకుండా మనం ఏదైనా కానీ డ్రైవింగ్ చేసేటప్పుడు నిదానమే ప్రధానమని చాలా దిక్కుల బోర్డులు అనేవి ఉంటాయి. ఆ బోర్డులను చూడకుండా ఇష్టం ఉన్నట్టు డ్రైవింగ్ చేసుకున్నాడు. మినిమం నలభై యాభై మించి అరవై డెబ్బై ఎనభై నూట ఇరవై అంటే ఒకరు ఒకరు రేసులు పెట్టుకొని సుతా తోలే స్థితిలో ఉంటారు. మనం మనం కరెక్ట్ పోయినా ఎదుటోళ్ళని సుతా చూసుకొని జాగ్రత్తగా నడపాలి. లేకపోతే వాళ్ళ గుద్ది వాళ్ళని యాక్సిడెంట్ చేసి చాలామంది ప్రాణాలు తీస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మనం ఏదున్నా సుతా మంచిగా ఒక మేము డ్రైవింగ్ చేసే ముందు మన హెల్త్ కరెక్ట్ ఉన్నదా, మనం హెల్తీగా ఉన్నామా, లేకపోతే ఏమన్నా ప్రాబ్లమ్స్, ఐస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని తెలుసుకున్న తర్వాత మనం డ్రైవింగ్ చేయాలా. డ్రైవింగ్ చేస్తే ఏంటంటే మనల్ని మనం రక్షించుకోవచ్చు, ఎదుటి వాళ్ళని సుతా రక్షించుకోవాలంటే కరెక్ట్గా మనం డ్రైవింగ్ అనేది కరెక్ట్ ఉండాలి. అందుకనే ప్రతి ఒక్కరు వెహికల్ నిదానమే ప్రధానంగా. చాలామంది ఇప్పుడు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సుతా చేసే పనులు ట్ర ట్రక్ వాళ్ళు అయితే చాలా స్పీడు, బస్సు మన లగ్జరీ బస్సులు సుతా ఇంకా స్పీడ్గా తోలుతారు. అసలు పక్కకు ఉంటే ఎవరు వచ్చారు, ఎందుకంటే వాళ్ళకి ఇన్సూరెన్స్లు ఉన్నాయనే ధీమాతో అలా చేస్తున్న వాళ్ళ మీద ఖచ్చితంగా ఇలా చేసిన వాళ్ళు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటాను. My name is Bhaskar, yoga master, public garden. Thank you.